హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఏదైతే కొత్తవలస మండల కేంద్రంలో గతంలో సబ్బవరం వెళ్ళే రోడ్లో పిహెచ్సి ఉండేది. పిహెచ్సి రెండు వేల ఇరవై మూడులో దాన్ని డిస్పాండిల్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఏదైతే NGO'S భవనం, మన ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన NGO'S భవనం వద్ద పిహెచ్సిని ఏర్పాటు చేయడం జరిగింది తాత్కాలికంగా. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆ భవనంలోనే అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలందరికీ కూడా అక్కడే వైద్యం అందించడం జరుగుతుంది. ఎన్నాళ్ళైనా సరే ఆ NGO'S భవనంలో అనారోగ్యం వల్ల ఉన్న ప్రజలందరికీ వైద్యం చేస్తుంటే చాలా ఇబ్బందుల పాలు అవుతున్నారు. ఎందుకంటే అది చాలా చిన్నది, అక్కడే ఆపరేషన్ చేయాలి, అక్కడే కేవలం మూడే మూడు బెడ్లు, ఆ మూడు బెడ్లు కూడా డోర్ కట్టలతో కట్టి ప్రజలు మందులు తీసుకోవాలన్నా ప్రజలు వైద్యం చూపించుకోవాలన్నా ఇరుకిరుగ్గా చాలా ఇబ్బందులు పడుతూ, ఇటు వైద్యాధికారులు ఇబ్బంది పడుతూ, ఇటు స్టాఫ్ ఇబ్బంది పడుతూ, ఇటు ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మనకు కనబడుతుంది. ఏదైతే పది రెండు రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క శంకుస్థాపన జరిగింది, ఇవాళ వరకు పనులు పూర్తవ్వలేదు. సుమారు కోటి డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల గ్రాంట్తో హాస్పిటల్ శాంక్షన్ అనేది జరిగింది ఆ రోజుల్లో. కానీ దేనికి హాస్పిటల్ అనేది పూర్తవ్వలేదు అనేది చాలామందికి అనుమానాలకు తావుతీస్తుంది. అదే విషయం చూసుకుంటే సుమారు ఈ పిహెచ్సి మీద ఆధారపడి నలభై ఆరు వేల మంది ప్రజలు ఆధారపడి ఉన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ వైద్యమే చూసుకుంటారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వైద్యం సరిగ్గా అందక సరిగ్గా ఇవ్వలేని పొజిషన్లో ఉన్నారు కాబట్టి చాలామంది ప్రైవేట్ హాస్పిటల్ పరుగులు తీస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువ డబ్బులు అవుతున్నాయని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఈ విషయంలో ఏదైతే డిఎంఎన్హెచ్ఓ అవనియండి, అదేవిధంగా పై అధికారులు అవనియండి, ప్రజా ప్రతినిధులు అవనియండి, ఈ విషయంలో వెను వెంటనే స్పందించి పిహెచ్సి పూర్తయ్యే విధంగా చేయకపోతే ప్రజలు రానున్న వర్షాకాలంలో సీజనల్ వ్యాధులకు గురవుతారు. కనీసం ఆపరేషన్ చేయడానికి ఎటువంటి సౌకర్యాలు లేవు, అక్కడ బెడ్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ విషయంలో వెను వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే చాలా ఇబ్బందులు పడతారని ప్రజలు F T P news ముఖంగా తెలియజేశారు. ఏదైతే మీరు పైన చూస్తున్నారో పిహెచ్సి అనేది సగం సగం కట్టేసి ఉంచారు. అక్కడ చూడండి, ఓన్లీ వంద నుంచి రెండు వందల బైకులు పార్కింగ్లో ఉన్నాయి. దాంతోపాటు ఈ మంగళవారం సంతకు వచ్చిన వాళ్ళు, బజార్లో అమ్ముకునే బయటకు వచ్చిన వాళ్ళు అక్కడ అక్కడే నివాసం ఉంటూ భోజనాలు వండుకునే పరిస్థితి ఈ పిహెచ్సి ఈ విధంగా ఉపయోగపడింది. అంతకన్నా దారుణం ఏంటంటే రాత్రులు అయితే చాలు అక్కడ మందుబాబులు విచ్చలవిడిగా తాక్కొని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఏది ఏమైనా సరే డిఎంఎన్హెచ్ఓ అవనియండి, పై అధికారులు అవనియండి, ప్రజా ప్రతినిధులు అవనియండి, ఈ విషయంలో చాలా సీరియస్గా స్పందించి ప్రజలకి ఉపయోగపడే విధంగా పిహెచ్సిని చేస్తారని కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి F T P news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను. Thank you very much.